అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను వలి ప్రస్తుతం లైవ్ లో జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు వారితో మాట్లాడదాం రజనీ గారు నమస్తే అండి నమస్తే అండి మేడం రాజకీయ రచ్చలేపుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం చెప్తారు రాజకీయం కూడా విమర్శలు ప్రతి విమర్శలు చంద్రబాబు చేసిన పనే ప్రతిపక్ష నాయకులు చేసిన పని చెప్పి నేతలు కామెంట్ చేస్తున్నారు ముఖ్యంగా ఏదైతే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన దాడి నిజంగా శోచనీయం దాడి చేసేంత పరిస్థితి అక్కడ నెలకొడిందా చుట్టూ పరదాలు కట్టి తీసుకెళ్లి ఎన్ఎస్ఏ కమాండర్లు నిద్రపోతున్నారా సార్ చుట్టూండు పిఏ దళాలు బలగాలు వీటన్నిటినీ దాటి బెల్లంపల్లికి కన్ను పగిలిపోవడమా కన్ను ఉంద పోయిందా నాకైతే లేదు కానీ కట్ట మీద అయితే ఒక కట్టు కట్టి ఉంది సో అదే రకంగా ఏదైతే మళ్ళీ ఒక గాయం ఆ ఇలా చేతి గీసుకుంటూ చూడండి ఇలా తల మీద గీసుకుంది అది కూడా మన సినిమాలో ముఖానికి ముక్కుకి ఎక్కడికి తగిలితే హీరో అందానికి దెబ్బతింటుందని అన్ని చోట్ల ఈ తలకే గాయం పెడతారు ఈ పరిధేనండి మీరు చాలా పాత సినిమాలు కూడా చూస్తే ఇక్కడే స్టిచ్చెస్ వేస్తారు స్టిచెస్ కూడా స్టిచ్చెస్ అలా వేయడానికే ఉండకపోవచ్చు బోసే నాకు తెలుసు ఏదో చిన్న స్టిక్కర్ అతికిచ్చినా ప్లాస్టర్ అదిగినా ఇక్కడే అందిస్తారు అది కూడా అక్కడే జరిగింది అదేంటో ఇంకొక ఘటన ఏంటంటే చాలా దారుణం అసలు ఆ టైంలో కరెంట్ పోవడం గాయం అవడం ఎన్ఎస్జే కమాండర్లకి ఏమీ కాకుండా ఆ పిఎల్కి ఏమీ కాకుండా సర్ పర్సనల్ గన్ ఏమి కాకుండా సార్ వెనకాల ఉండే ఏం కాకుండా వెల్లంపల్లికి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి అవడమే కడు సూచనీయం ఆ ఇక దీనికి ముందు ఏం జరిగింది దీనికి ముందు ఆయన పర్సనల్ డాక్టర్ హరికృష్ణ గారు ఉంటారు ఆ హరికృష్ణ గారు ఎవరైతే ఉన్నారో ఆయన అక్కడే ఉన్నారు దరిదాపుల్లో పాపం మామూలుగా ఎవరైనా అంటే ఇప్పుడు పిఎల్ ఎంపీ అలాంటి స్టేట్ స్పోక్స్ లో స్టార్ క్యాంపెయిన్ లో తీసుకెళ్తారు డాక్టర్లను కూడా వెనకాలే తీసుకెళ్ళడం అదృష్టం అనుకోకుండా జరిగిన ఘటన అయినప్పటికీ అదృష్టం అదే రకంగా అక్కడ జరిగింది ఏంటంటే ఒక పెద్ద గజమాలు తీసుకొచ్చారు సార్ ఎప్పుడు బస్సులోనే చేతులు దండం పెడుతూ ఉంటారు అది కూడా బుల్లెట్ ప్రూఫ్ బస్ అది ఇంతవరకు నేను ఆయన క్యాన్ వైఫ్ పైకే చూడలే చూద్దాం అనుకునేటానికి గాయం ఎంత పెద్ద గాయం అయిందంటే ఆ గజమాల ఏదైతే దగ్గరకు తీసుకొచ్చి ఇలా పక్కకు వెళ్ళిపోగానే సార్ పట్టుకొని ఇలా వాడు చేశారు వెంటనే ఆ సీన్ అంతా మనం కెమెరాలో బంధించేశారు మన వాళ్ళు నాకు తెలిసి నిజంగా ఒక ఘటన జరిగితే అంటే ఒక రాయేసి కొట్టాడు అనుకో తర్వాత ఇంకా రాళ్ళు వేస్తాడు బాంబులేస్తారన్న భయంతో చుట్టూ ఉండే ఎన్ఎస్జే కమాండర్లు ఇమ్మీడియట్ గా ఆయన మీద ఒక గొడుగు లాంటిది పెట్టేసుకొని ఆయన ఎవ్వరికి కనపడకుండా అక్కడి నుంచి ఇమీడియట్ గా తీసుకెళ్ళిపోవాలి ఇదేమో నా సినిమానా దెబ్బ తగిలితే ఆ గాయాన్ని చూపిస్తూ లేకపోతే కట్లు కట్టించుకుని ఇంకోటి ఇంకోటి మాకైతే అర్థం కాని పరిస్థితి ఏంటంటేనండి వెల్లంపల్లి గారికి ఆయనకి ఎందుకు ఘటన జరిగిందో నాకు తెలిసి ఆ గజమాల ఏమన్నా గీసుకొని ఉండొచ్చేమో అని అనుకుంటున్నానండి అది కూడా గీసుకుని రక్తం కార్య వరకు అయితే ఉండకపోవచ్చు కానీ కుట్లు వేస్తారంటేనండి రక్తం ఇద్దరు కూడా గజమాల గీసుకోవడం వల్ల గాయం అయిందంటారా సార్ ఒక రాయి ఇద్దరిని కలిపి కొట్టడానికి అదేమన్నా అతడు సినిమాలో మహేష్ బాబు అనుకున్నారా ఏంటి లేకపోతే అదేంటి క్యాట్ బాల్ తో అంటే రెండు రాళ్లు దొరికినాయండి అంటే రెండు రాళ్ళే వేశారా అంటే మిగతా వాళ్ళు ఎట్లా పోయినా పర్లేదు రెండు రాళ్ళు వేసి వీళ్ళిద్దరినే సూటిగా కొట్టినటువంటి ఆ విలువించార్యకుడు ఎవరండి పేమెంట్ ఎంత ఇచ్చారు వాళ్ళకి అసలు ఎవరిని ఇదంతా ఏం జరుగుతుంది కొన్ని ఎవరినైనా కస్టడీలోకి తీసుకున్నారా ఎందుకంటే మొన్న మధ్య మా గుంటూరులో విడుదల రజనీ గారి ఆఫీస్ మీదకి నాలుగు రాళ్లు పడినాయండి నాలుగు రాళ్లకి నలభై మందిని అరెస్ట్ చేశారండి రోడ్డు మీద పోయేవాడు అటుగా వస్తున్నవాడు భార్యను తీసుకొని జనవరి ఫస్ట్ ఊరంతా చూపిద్దాం అనుకున్న వాళ్ళు అందరినీ ఎత్తులో అమలు మరి ఇక్కడ ఎంతమందిని అరెస్ట్ చేశారు వాళ్ళ విధి విధానాల్లో ఫెయిల్ అయిన ఎన్ఎస్సి కమాండర్లు ఎందుకు కస్టడీలోకి తీసుకోలేదు పోలీసుల వైఫల్యం కాదు పోలీసులు ప్రాణాలు అడ్డుపెట్టి మా గౌరవ జగన్మోహన్ రెడ్డిని కాపాడాల్సింది పోయి పోలీసులు పక్కా తప్పుకున్నారా అండి ఎరగొండ ఏదైతే చంద్రబాబు గారి మీద రాళ్ల దాడి జరిగినప్పుడు ఎన్ఎస్ఏ కమాండర్ తలకాయ పగిలింది మీరు చూశారు అంటే ఆయన ప్రాణాలను ఒడ్డించి చంద్రబాబు గారి ప్రాణాలను కాపాడారు పాపం ఇక్కడ వీళ్ళందరూ అందరూ ఫెయిల్ అయిపోయారా ఓ కోడి కత్తి కేసుకోవడం ఇస్తానండి కోడి కత్తి సీను కత్తి పట్టి గాయం చేస్తుంటే చుట్టూ గాడిదలు కాస్తున్నారు ఆయన పిఏ గానీ గన్మెన్లు కానీ మరి ఆయన ప్రోటోకాల్ కానీ మరి ఇది ఇది జరుగుతుంది మరి పాపం ఈసారి అప్పుడైతే పాపం ఎవరో దళితుడు బలైపోయాడు ఇప్పుడు ఎవరిని బలి చేయడానికి వీలు లేక ఆ ఎవరో రాయి పెట్టి కొట్టారట ఆ రాయి పెట్టి కొట్టిన వాళ్ళని పట్టుకోలేక విఫలం అయిపోయినటువంటి పోలీసులు మీరు జాగ్రత్తగా ఉండండి ఎందుకంటే ఆ దరిదాపుల్లో కనుక సభకు మీరు వెళ్ళుంటే అనుమానితులు అంటూ మిమ్మల్ని కూడా అయితే లోపల కానీ ఇంతవరకు ఎవరిని కస్టడీలోకి తీసుకోలేదు మరి సీను సానుభూతి పట్ల అంటే సీను పట్ల సానుభూతి లేకపోయినా ఆయన కొట్టిన వారి పట్ల ఎవరో జగన్మోహన్ రెడ్డి గారికి సానుభూతి ఉందా బెల్లంపల్లి గారు అయితే ఆస్కారాన్ని మించి నటించేస్తున్నారు ఆ కన్ను ఇలా పట్టి నాకు సావిత్రి గుర్తొచ్చింది ఒక అర బొట్టు తీసుకురావాలా ఇంకో కంటిలోంచి ఇంకో బొట్టు తీసుకురావాలా అన్నట్టుగా ఆయన ఈ కన్ను పూర్తిగా మూసేసింది మరి ఈ కంటిలోంచి నీరు రాట్ల కన్ను పెయిందో ఉంటే కొద్దో గొప్ప ఎఫెక్ట్ ఉండాలి కదా అసలు అది తీసి చూస్తే ఏముంటుందో తెలుసుకోవాలన్న తపన మాకు ఎక్కువైపోయింది ఇదేంటి ఆ రాళ్ళు వీళ్ళందరూ దాటి వీళ్ళిద్దరికే గురి కొట్టడం కానీ అది వాళ్ళే వైసీపీ నాయకులు విమర్శలు చేస్తున్న విషయం మీకు కూడా తెలిసిందే మంత్రులు స్పందిస్తున్నారు మిగతా నాయకులు కూడా చెప్తున్నారు జగన్ గారికి ప్రజల నుంచి వస్తున్నటువంటి అపూర్వ అనూహ్య ఆదరణ చూసి తట్టుకోలేక చంద్రబాబు చేయించిన ఈ దాడి అని చెప్పేసి పెద్ద ఎత్తున విమర్శలు కూడా చేస్తూ ఉన్నారు ఎలా చూస్తారు మేడం ఇంకా చూడడానికి ఏం లేదండి వీళ్ళు మాట్లాడుకోవడానికి ఏం లేదు గతంలో కూడా మేము అనుకున్నాం సానుభూతి డ్రామా ఎలా వేస్తాడా ఎలా వేస్తాడా అనుకున్నాం ఓ రాయి పట్టుకొని ఆయన పట్టుకొని ఏంటి సార్ అది చిన్న గాయం సార్ అది నాది కూడా అసలు గాయమా లేకపోతే అదేమన్నా సినిమాలో లాగా గాయం స్టిక్కరా మాకైతే తెలియట్లా ఆ దరిద్రపోటు గాయం ఏదో వెల్లంపల్లి గారికి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి కలగడం ఏంటో దాని గురించి ఆయన మాట్లాడుకోవడానికి ఏమీ లేదు కాబట్టి గతంలో లాగే మా నాయని చంపిస్తున్నావా మా చిన్న ఆయన వేసేసినావా ఆ చెల్లెలు నా మీదకి ఈరోజు తిరగబడినారా ఈరోజు ఏంటి నా పరిస్థితి నన్ను రాయి పెట్టి కొట్టి చంపేద్దాం అనుకున్నారా అంటే ఏమో సార్ అసలు రాజకీయం అంటే సానుభూతితోనే నడిపించడం వచ్చు మళ్ళీ కూడా అదే సానుభూతి ఈరోజు వెల్లంపల్లి గారి కన్ను లేకపోతే మరి ఆయన హ్యాండిక్యాప్ కొట్టకు వస్తారా లేకపోతే కన్ను అసలు పూర్తిగా పోయిందా లోపల ఉన్న శస్త్రచికిత్సలు జరుగుతున్నాయా మాకైతే తెలియట్లేదు దీనికి తోడు మోడీ గారు కూడా ఒక పోస్ట్ పెట్టారు ఏదైతే మా పవన్ కళ్యాణ్ గారు కనుక కోడికత్తి వల్ల గాయం జరిగితే జగన్ గారు తొందరగా కోలుకోవాలని ఒక పెడతారు చూడండి అలాగే ట్విట్టర్ లో పోస్ట్ లాగా అలాగే మోడీ గారు కూడా పాప రియాక్ట్ అయ్యారు ఆ తొందరగా కోలుకోవాలి అదేంటది గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు అని ఏమన్నా ఐసీలో వెంటిలేషన్ లో ఉన్నారా లేకపోతే ఎక్స్పర్ట్ డాక్టర్స్ ఏమైనా ట్రీట్మెంట్ ఇస్తున్నారా లేకపోతే పక్క దేశాల నుంచి ఎవరైనా డాక్టర్లు రావాలా ఆయన తొందరగా కోల్ ఏంటో మాకైతే అర్థం కలుస్తుంది ఈ సానుభూతి ఏంటో ఇది ఎందుకు వస్తుందో ఎక్కడి నుంచి వచ్చిందో ఎందుకు తెప్పించుకుంటారో ఎవరి స్క్రిప్టో ఎవరి కథా చిత్రం ఈ జగన్ మాయ ఏంటో మాకు అర్థం కాని పరిస్థితి అండి ఎనీవే ఇలాంటి దెబ్బలు సర్వసాధారణం ఎలక్షన్ లో ముందుకు వెళ్తున్నప్పుడు ఇవన్నీ లెక్క చేయక ముందుకెళ్లగల నాయకుడు యోధుడు కానీ ఆయన బెడ్ రెస్ట్ అవసరం అండి డాక్టర్లు చెప్పింది కూడా అది ఎందుకంటే నిన్న రాత్రి జరిగిన సంఘటనలో మాకు అర్థమైంది ఏంటంటేనండి ఇద్దరు డాక్టర్లు ఒకటి హరికృష్ణ గారు ట్రీట్మెంట్ ఇచ్చారట దెన్ హరికృష్ణ గారి తర్వాత సింహాద్రి గారు అని ఒక డాక్టర్ గారు ట్రీట్మెంట్ ఇచ్చారు వీళ్ళిద్దరు ట్రీట్మెంట్ ఇచ్చారు కూడా ఎవరండి మజిలీపట్నం ఎంపీ సింహాద్రి చంద్రశేఖర్ గారు నాకు చాలా వండర్ సార్ దగ్గరలో డాక్టర్లు ఉండడం మా జగన్మోహన్ రెడ్డి గారి ప్రాణాన్ని కాపాడడానికి ఎందుకంటే మేము క్యాన్వాయ్ కి వెళ్తున్నాం సార్ చాలా ఏరియాలో కాన్వై కదరా ఎవరు డాక్టర్ని తీసుకోపోరు దళితం కానీ ఈ డాక్టర్ని తోడు తీసుకోవాలి చంద్రబాబు గారితో కూడా ఎవరు డాక్టర్లు ఉండరు ఆ టైంలో అందుబాటులో క్యాన్వాయ్ కి కంటస్టెడ్ పర్సన్స్ కార్పొరేటర్లు ఇల్లు వాళ్ళు ఉంటారు కానీ ముందుగానే అంటే ఇది ఊహించిన ఘటన మనం ఊహించుకోవాల్సినటువంటి ఘటన మరేమో మనమే అర్థం చేసుకోవాలి ఎనివేస్ మాధి చంద్రశేఖర్ గారు ట్రీట్మెంట్ ఇచ్చారు మరొక సానుభూతి డ్రామా అని ఫైనల్ గా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఎందుకంటే గతంలో కోడికత్తి ఘటన చూసినప్పుడు ఆ సీను పనిచేసే షాప్ ఓనర్ చౌదరి గారట తెలు చౌదరి ఉంటే చాలా రాసుకోండి బాబు అన్నట్టుగా ఘటన కావాలని చౌదరి గారు వాళ్ళే చేపించారు అన్నారు తర్వాత ఎన్ఐఏలు తైన దర్యాప్తు చేసి దీని వెనకాల ఎవరు లేరని చెప్పింది ఇప్పుడు కూడా ఈ రాయి కనపడలేదండి దరిద్రం ఏంటంటే రాయి కనపడలేదు మరి కనపడేదో మాకే తెలియదు ఆ నాకు తెలిసి ఆ పూలమాల గజమాల గీసుకుందా లేకపోతే గజమాల తీసి వెళ్ళేటప్పుడు జగన్ గారు ఇలా పట్టుకున్నారు ఇలా గజమాల ఇలా దగ్గరకు వచ్చింది అది పూర్తిగా వేస్తే ఈయన పడిపోతాడు అనుకోండి అది వేస్తే ఇక అయిపోయినట్టే సో ఆ గజమాల దగ్గరకు వస్తుంది ఇలా టచ్ చేస్తారు ఇలా పక్కకు పెడతారు ఆ పెట్టేటప్పుడు ఏమైనా గీసుకుందా లేకపోతే అసలు ఒక చొక్క్ర రక్తం పడిందా అసలు ట్రీట్మెంట్ జరుగుతున్నట్టు కూడా లైవ్ అండి సిల్వర్ స్క్రీన్ లో చూపిస్తారు చూడండి సెవెంటీ ఎంఎం సినిమా చూపించినట్టుగా డాక్టర్లు ఇలా కట్లు కట్టడం ఆయన అప్పుడు కూడా ఇలా ఇలా దండం పట్టడం ఆ తర్వాత మళ్ళీ గాయానికి ఇలా మళ్ళీ ఎక్స్ప్రెషన్ మార్చడం ఆస్కార్ నీకా నాకా నీకా నాకాని వెల్లంపల్లి జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు పోటా పోటీ పడుతుంటే నాకు కలిసి జగన్మోహన్ రెడ్డి గారికి వస్తుంది అన్ను పోయినా కానీ వెల్లంపల్లి గారికి రానివ్వండి నెట్ పోవడానికి కూడా ప్రధానంగా ప్రశ్నిస్తున్నారు అంటే కరెంటు అక్కడ ఆ పోయిన సందర్భంలోనే కరెక్ట్ గా ఆ సమయంలోనే ఈ దాడి జరగటం ఏంటి అని చెప్పి కొంతమంది వీలాంటి వాళ్ళు కూడా కరెంటు ప్రస్తావన కూడా తీసుకోవాలి హండ్రెడ్ పర్సెంట్ అండి ఎందుకంటే ఎవరైతే ఆయన్ని చంపడానికి ప్రయత్నించిన వాళ్ళు వారు ప్లీప్ ప్లాన్ గా కరెంటు తీసేస్తారండి కరెంటు తీసేసి ఆయన మీద పూర్తి ఘటనతో దాడి చేశారు బహుశా ఆ ఘటన చాలా తీవ్ర స్థాయిలో దిగిపోయింది కాబట్టి లోతగా ఆ దీని తర్వాత పన్నెండు తర్వాత కుట్లు కూడా వేశారండి కుట్లు కూడా వేశారు మరి ఎన్ని కుట్లు పడినాయో గతంలో ఎన్ని కుట్లు పడినాయో నాకు అయితే గుర్తులేదండి మర్చిపోయి నా కేసు చెప్పి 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 మర్చిపోయిన ఇప్పుడు ఎన్ని కుట్లు పడినాయో నాకైతే తెలియదు బట్ కుట్లు అయితే వేశారు అర్ధరాత్రి అది కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి గతంలో నేను ఎప్పుడు దెబ్బ పొడిచేదానండి వైజాగ్ లో ఘటన జరిగితే ఆ తెలంగాణ హైదరాబాద్ దాకా వెళ్లి ఇద్దరు డాక్టర్లతో ట్రీట్మెంట్ తీసుకున్నారు వాళ్ళిద్దరు చైర్మన్ హోదాలో ఉన్నారు కానీ ఈసారి అలా పోలేదండి పక్క జిల్లాకో పక్క రాష్ట్రానికో పోలేదండి అక్కడే అంటే మా విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నారు స్టిచ్చెస్ వేయించుకున్నారు మరి ఏ డాక్టర్ వేసారో మాకైతే తెలీదు దీని తర్వాత మళ్ళీ ఆయన డాక్టర్ గారి ఒక మాట చెప్పారండి ఆయన ఎలక్షన్ వరకు రెస్ట్ తీసుకుంటే మంచిది ఆయన తొందరగా కోలుకోవాలి ఎందుకంటే మోడీ గారు ఇచ్చిన పోస్ట్ ఆయన తొందరగా కోలుకోవాలి అన్నారు కాబట్టి మోడీ గారి కోసమైనా ఆయన రెస్ట్ తీసుకుంటే బాగుంటుంది ఎక్కువ కాలం ఎలక్షన్ అయ్యే వరకు ఆయన రెస్ట్ తీసుకొని ఎలక్షన్ తర్వాత ఆయన బయటికి తిరిగితే ఆయనకి శ్రేయస్కరు ఎందుకంటే ఆయనకి థ్రెట్ చాలా ఉందండి థ్రెట్ మావోయిస్ట్ లో టెర్రరిస్ట్ లో ప్రతిపక్ష నేతల నుంచో కాదండి ప్రజల నుంచి ఎందుకంటే ఒక్క ఛాన్స్ అని చెప్పి ప్రజల ప్రజల నెత్త మీద మూడో పాదం పెట్టిన వామనమూర్తి లాగా ఈ రోజు రాష్ట్ర ప్రజల పరిస్థితి రాజధాని పోలవరం ఏపీని కాపాడుకుందామంటే ఆంధ్రప్రదేశ్ ని కాదంటండి అమరావతిని పోలవరం అన్నట్టు ఈ రెండు కాపాడితే ఆంధ్రప్రదేశ్ బాగుపడినట్టేనండి సో నాకు కలిసి ఆయనకి జరిగిన ఘటన ఊహించదగినది గతం నుంచే ఊహించినది ఎక్స్పెక్టేషన్ ఎందుకంటే మాకు అంచన మాకు అందిన అంచనాల మేరకు ఇది ప్రీ ప్లాన్ కరెంట్ పోవడం గజమాల రావడం వీళ్ళిద్దరికే ఘటన జరగడం సో ఇవన్నీ కూడా సిగ్గులేని చెత్త రాజకీయాలు అండి బాబు దాని మీద సమగ్ర దర్యాప్తు ఎదగాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది నిన్న చంద్రబాబు గారు ట్వీట్ చేసినా ఎవరు ట్వీట్ చేసినా సో ఎలక్షన్ కమిషన్ వెంటనే వేగంగా దర్యాప్తు చేయించాలా దీని వెనకాల ఎవరు ఉన్నారు అసలు ఎట్లా జరిగింది అనేది కూడా పూర్తిగా దర్యాప్తులో అసలు వాస్తవాలు బయటకు రావాలని చెప్పేసి వాళ్ళు కూడా డిమాండ్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది మనకు తెలుసు కోరిక కేసుకు సంబంధించి ఇంకా విచారణ జరుగుతూనే ఉంది శ్రీనిబాబు ఎన్ని సంవత్సరాలు జైల్లో ఉండొచ్చాడో మనకు తెలుసు సో అది అట్లా ఇది సార్ విచారణ ఒక్క నిమిషం వలిగారు వలిగారు విచారణ చేపించాలని ఎందుకు అడుగుతున్నారంటనండి ఇలాగే వివేకానంద రెడ్డి గారు మర్డర్ జరిగినప్పుడు కూడా బీటెక్ రవి గారు వేసేస్తే బీటెక్ రవి గారు నేను చేయలేదని చెప్పలేదండి ముందు విచారణ చేపించండి విచారణ చేపించండి నాకు దీంట్లో సంబంధం లేదు అంటూ సుప్రీంకోర్టుకి వెళ్ళి విచారణ చేయించమంది ఆయనేనండి ఎందుకంటే నా మీద నిందేశారు నేను కాదు కానీ ఎవరో నాకు తెలియాలన్నారు ఇప్పుడు చంద్రబాబు గారి మీద నింద వేస్తున్నారు మేం కాదురా బాబు వాడే వాడే గీసుకుంటాడు వాడే వాడే రక్తం తెప్పించుకుంటాడు వాడే వాడే డ్రామాలు ఆడతారు ఆయన డ్రామాలు ఎవరికి తెలియదు అంటున్న పరిస్థితుల్లో రాష్ట్ర ప్రజలు రక్తం చెందిన ఎవ్వరు నమ్మే పరిస్థితి లేదు అది రక్తం ఆయిందా లేకపోతే పక్కన రక్తం కరెంటు పోగానే రక్తం అన్న మన సినిమాలో చూపించినట్టు ఐసేసి ఇట్లా కింద చొక్కాంత పడిపోయింది అన్ని కుట్లు వేసారంటే రక్తం ఆపకుండా పారితే కదా వేసేది కుట్లు మరి ఎట్లా కుట్లు వేస్తారు సార్ మేము ఎంబీపీఎస్ చదవకపోయినా లాజ్ చదిచొచ్చినా మాకు కొద్ది గొప్ప నాలెడ్జ్ ఉంటుంది కదా అదేదో తలనొప్పి వచ్చినప్పుడు సారీడా వేసుకోవాలి జ్వరం వచ్చినప్పుడు పారాసెట్మాల వేసుకోవాలి కొద్దిగా నాలెడ్జ్ ఉంది కదా ఆ నాలెడ్జ్ తో చెప్తున్నాను సార్ ఎక్కడన్నా తెగి ఆపకుండా కారిపోతే అక్కడ కుట్లు వేస్తారు లేకపోతే పసుపు వేసుకుంటారు లేకపోతే అదే దానికి దానికి చెక్ కట్టేసింది ఏంటిది ఎవరికి పిచ్చోళ్ళని చేస్తారు గతంలో ఇలాగ పిచ్చోళ్ళు అయిపోయా మా జీవితం నాశనం అయిపోయింది ఈసారి ఇలాంటి పిచ్చి డ్రామాలు చేయకుండా మీరు ఏం చేశారు ఏం చేయబోతున్నారు అది చేసుకోండి రాజకీయంలో అంతేగాని చెత్త డ్రామాలు చేస్తూ నాకు దెబ్బ తగిలింది నా వెల్లంపల్లికి దెబ్బ కదలింది అంటే మొత్తం ఎన్ఎస్జే కమాండర్ అన్ని ఎత్తి లోపలేండి జైల్లో పోలీసుల వైఫల్యం అని చెప్పండి వాళ్ళందరినీ అరెస్ట్ చేసి పడేయండి లేకపోతే వాళ్ళందరినీ సస్పెండ్ చేయండి మీకు చేతనైతే ఎందుకంటే మీ ప్రాణాల్ని కాపాడలేని దౌర్భాగ్యులైన పోలీసులు మీ చుట్టూ ఉండే ఎన్ఎస్జే కమాండర్లు మీ పాలక వర్గం మీ అభిమానులు వీళ్ళందరినీ దాటి రాయి నీ మీదకి ఎందుకు వెళ్ళిందమ్మా మహేష్ బాబు సినిమాలో ఏది అతడు సినిమాలో మహేష్ బాబుని తీసుకొచ్చారా దూరం నుంచి చెప్తాడు కథలో సో దయచేసి ఇవన్నీ చెత్త డ్రామాలు ఒరిజినల్ రాజకీయాలు చేతనైతే చేయండి లేకపోతే సర్దుకుని చూద్దాం మేడం మొత్తం డ్రామా అని చెప్పేసి అంటూ ఉన్నారు మరోవైపు భద్రతా వైపు చాలా స్పష్టంగా కనిపిస్తోంది దీని వెనకాల ఉన్నటువంటి నిజాలు బయటికి రావాల్సిన అవసరం కనిపిస్తుంది దర్యాప్తు సమగ్రంగా జరిగి వేగంగా జరిగి అసలు వాస్తవాలు ప్రజలకి తెలియాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది థ్యాంక్ యూ వెరీ మచ్ రజనీ గారు నమస్తే